Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము త్రొట్రిల్లదు. సామెతలు 4:12. విశ్వాసము నిండిన బాటసారి కోసమే దేవుడు విశ్వాసపు వంతెనలు కడతాడు. ఒక్క అడుగు ముందుగానే ఆ వంతెనని దేవుడు కడితే అది విశ్వాసపు వంతెన ఎలా అవుతుంది? కంటికి కనిపించేది విశ్వాస మూలమైనది కాదు. కొన్ని కొన్ని చోట్ల వాటంతట అవే తెరుచుకునే గేట్లు ఉంటాయి. ఎవరైనా ఆ గేటును సమీపిస్తూ ఉన్నప్పుడు అది రోడ్డుకు అడ్డంగా, నిటారుగా, మొండిగా, నిశ్చలంగా నిలబడి ఉంటుంది. యేసుక్రీస్తు పిల్లలైన వాళ్ళు చేయవలసినది ఏమిటంటే దానిలోకి దూసుకుపోవటమే. అది ఒక నది అయితే నీ కాలు నీటిలో వేసే క్షణంలో ఎండిపోతుంది. ఆమెన్.